అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్య పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర గారు మనతో ఉన్నారు. ఆగస్టు నెలలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో వారి మాటలో తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, ఆగస్టు నెలలో కన్యా రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
ఆగస్టు నెల అనగానే శ్రావణ మాసం. శ్రావణ మాసం నాడు అంటే మూడో తారీఖు కానించి శ్రావణ మాసం లెక్కలోకి వస్తుంది ఒక విధంగా. అంటే ఇది శ్రావణ మాసం అన్నది ఐదో తారీఖు నాడు స్టార్ట్ అయింది. ఐదో తారీఖు నాడు శ్రావణ మాసం స్టార్ట్ అయితే పదహారో తారీఖు నాడు ప్రథమ పూజ వచ్చింది. శ్రావణ మాసం వరలక్ష్మీ వ్రతం. ఈ వరలక్ష్మీ వ్రతం స్త్రీలకు అత్యంత ఇష్టమైన వ్రతం. వరలక్ష్మీ వ్రతాన్ని గురించి మనం చెప్పుకోవాలంటే ఎన్నో చెప్పుకోవచ్చు, ఎన్నో వీడియోలు కూడా మనం చేసుకోవచ్చు అనుకో. అటువంటి చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి మాసం శ్రావణ మాసం. అందులోని kanya rasi, ఈ శ్రావణ మాసంలో kanya rasi విధానం చెప్పదు. కన్యారాశిలో ఏ గ్రహం ఉన్నాయి? ఇందాక మనం గ్రహ సంపూర్తి చెప్పుకున్నాం. కేతు గ్రహం ఉంది. కేతువు మీద ఏ గ్రహ దృష్టి ఉంది? రాహుగ్రహ దృష్టి ఉంది. అయితే కుజునితో కలిగిన గురుడు వృషభ రాశిలో ఉండి, కుజునితో కలిగిన గురుడు వృషభ రాశిలో ఉండి అంటే మిత్రునితో కలిగి శత్రుస్థానంలో ఉన్న గురుడు ఎవరిని చూస్తున్నాడు? కేతు స్థానమైనటువంటి కన్యరాశిని, కేతు గ్రహాన్ని వీక్షణ చేస్తున్నాడు. ఇక్కడ ఎంతటి కష్టకాలాన్ని ఇచ్చినా కూడా కేతు అనగానే మోక్షకారకుడు. మోక్షకారకుడు అంటే ఏంటి అర్థం? మోక్షం అంటే ఏంటి? ఎప్పుడు వస్తుంది మోక్షం? చనిపోయాక వస్తుంది. కేతుగ్రహం ఇచ్చేది ఉద్యోగాల జోలికి కానీ ఆస్తుల జోలికి కానీ ఇటువంటి దానికి వెళ్ళడం. కేతు ఎప్పుడూ కూడా మనిషిని గ్రహ విధానంలో ఆలోచించి ఏ రకంగా నష్టపరచాలి, ఏ రకంగా బాధ పెట్టాలి బాధ పెట్టాలి అదేవిధంగా చేస్తాడు. ఆస్తులు పోగొట్టడం కానీ ఇటువంటివి చేయడు. అటువంటి విధానంగా ఇక్కడ గురుని ఇందాక చెప్పాడు, గురుడు కుజునితో కలిసి ఉన్నాడు. కేతువుని చూస్తుంది ఎవరు? గురుడు చూస్తున్నాడు. ఎప్పుడైతే గురుగ్రహము ఏ గ్రహం మీద ఉంటుందో ఆ గ్రహ యొక్క దోషాన్ని నివారణిస్తుంది. అందులోని గురుని పక్కన ఎవరున్నారో కుజుడు ఉన్నాడు. కుజవర్తు కేతువు, కుజవర్తు కేతువు అన్నారు. అంటే గురు కు కేతువులు ఇద్దరు, కుజ కేతువులు ఇద్దరు కూడా ఒకే విధమైనటువంటి వారుగా ఉంటారు, మిత్రత్వంగా ఉంటారు. అందువల్ల గురునితో కలిపి చూస్తున్నారు కాబట్టి ఎంతటి వివాదాస్పదమైనటువంటి పరిస్థితులు ఉన్నా, ఎంతటి కష్ట పరిస్థితులు ఉన్నా అవి దూది పింజములా ఎగిరిపోతాయి.
ముఖ్యముగా స్త్రీలకు విధానంలో చెప్పబడుతుంది ఇక్కడ. అదండి స్త్రీలే ఉన్నారండి కన్యరాశిలోని, పురుషులు లేరా అని అంటారు. ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. కానీ ఏంటంటే ఈ కన్యారాశి వారికి శ్రావణ మాసములోని జరుగుతున్న విధానములో స్త్రీలందరికీ కూడా అత్యంత శుభదాయకమైన ఫలితములు పొందడము, ఆహ్లాదకరమైనటువంటి జీవితాన్ని పొందడము, కుటుంబములో ఉన్న వారి అందరి చేత కూడా మన్ననలు మన్ననలు పొందడము, రాజపూజ్యతా విధానాన్ని పెంపొందించుకోవడం. ఇక వ్యాపార రంగంలో ఉన్నారు. ఇక్కడ వస్త్ర వ్యాపారాలు చెప్పాలి ఎక్కువగా. చిన్న మనం పెద్ద పెద్ద షోరూముల గురించి చెప్పుకోవద్దండి. పెద్ద పెద్ద షోరూముల వాళ్ళకి ఎప్పుడు కష్టాలు ఏవి రావు, వాళ్ళు ఎప్పుడు కోటీశ్వర్లే, వాళ్ళ కోట్లు ఉంటాయి ఉంటాయి. అది కాదు, ఈ యొక్క రాశి ఫలితములు మా ఎక్కువగా చూసుకునేది చిన్న చిన్న వాళ్ళు మాత్రమే చూస్తారు. ఎందుకంటే మన పరిస్థితి ఎలా ఉందో ఏంటో ఈ నెలలోని ఈ సంవత్సరంలోని అనే భావాలు ఉంటాయి. ఆ చిన్న వ్యాపారాల గురించే మాట్లాడుకోవాలి. పెద్ద పెద్ద షాపులు ఉంటాయి, పేరు మోసిన షాపులు, వాటికి ఎప్పుడు లాస్ అనేది ఉండదు, ఎప్పుడు లాభాల్లోనే ఉంటాయి, వాళ్ళు బాగానే ఉంటాయి. కాబట్టి వాళ్ళ గురించి మనం చెప్పుకోకూడదు. చిన్నగా పెట్టుకున్న ఒక కొద్దిగా ఓ పది చీరలు తెచ్చుకుని ఓ పది గుడ్లు తీసుకొచ్చి అమ్ముకునేవారు ఉంటారు. ఇటువంటి వారికి మాత్రం శుభదాయకమైన ఫలితాలు పొందుతున్నారు. వస్త్ర వ్యాపారాలు చేసే వాళ్ళందరూ కూడా వంద రూపాయలు వస్తుంది అనుకున్న వాళ్ళకి వెయ్యి రూపాయలు వస్తుంది. అటువంటి విధానంగా ఈ శ్రావణ మాసం ఈ కన్యరాశి వారికి ఉంది. ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఎన్నా ఉన్నాయా? ఇక్కడ ఏ విధమైన ఆరోగ్యము లేవు. ఎందుకని? అనారోగ్య పరిస్థితి తీసుకురావాలని కేతుగ్రహము ఉల్లాసపడినా ఉత్తేజపడినా దాన్ని నిరుత్సాహపరిచేది కుజతో కలిగి ఉన్న గురుగ్రహం. కాబట్టి గురుతత్వం ఎప్పుడైతే గురుబలము గురుతత్వం ఎప్పుడైతే కలిగి ఉందో అక్కడ ఉన్నవారికి నష్టాన్ని కానీ కష్టాన్ని కానీ చేరనదు, చేరదు, దరి చేరదు అక్కడ. అటువంటి విధానంగా ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవలసిన వారికి ఉద్యోగ రంగాన్ని చెప్పుకోవాలి. ఉద్యోగ రంగంలోని గురుగ్రహం ఉద్యోగానికి ఆధిక్యత ఆనుకూల్యత కలిగించేది గురువే. కానీ ఇక్కడ అపయోగ్యతాభావాన్ని కలిగించే స్థితి ఉద్యోగ రంగాలకు ఉంది. అంటే ఉద్యోగులు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ మాసంలో. ఇక్కడ ఆడవారు స్త్రీల గురించి ఆనందదాయకంగా ఉంది. వీళ్ళ ఆనందాన్ని చూసి వీళ్ళు అక్కడ ఉద్యోగ రంగంలోకి వెళ్ళి ఏదో చేస్తే అది ఇంకోటి అయిపోతుంది. కాబట్టి ఉద్యోగ రంగంలో అధికారుల దగ్గర కానీ మాట్లాడే విధానాల్లో కానీ ఆచితూచి మాట్లాడాలి. ఉద్యోగాన్ని నమ్రతగా ఉండాలి, భక్తి శ్రద్ధలతో ఉద్యోగాన్ని చేసే విధంగా ఉండాలి. అలా ఉంటేనే ఉపయోగదాయకమైన పరిస్థితులు పొందుతారు. ఇక విద్యార్థిని విద్యార్థులు ఏమీ చూడనవసరం లేదు, హ్యాపీగా చదవచ్చు.
ఉన్నతమైన శ్రేణులు సంపాదించగలుగుతారు, ఉన్నతమైన స్థానాన్ని చేరుకోవడం జరుగుతుంది. అత్యధికమైన యోగదాయకమైన పరిస్థితులు వీళ్ళు పొందుతున్నారు. ఇటువంటి విధానంగా ఈ కన్యారాశి వారి నడుస్తుంది. అయితే కన్యారాశి వారికి ఆడవాళ్ళకి ప్రత్యేకంగా చెప్పవలసిన విధానం అంటే ఎంతో బాగుంది అనుకున్నాం కదా, ఏ నష్టాన్ని కష్టాన్ని కలగజేయట్లేదు అన్నాం కదా. అయితే శ్రావణ శుక్రవారం అన్నాడు, శుక్రవారం నాడు ఎలాగో పూజలు చేస్తున్నారు, బంగారు రూపుని కొట్టుకుంటారు, అలాగే అన్నీ చేస్తారు. అలాగే పూజా విధానాల్లో భోజనానికి పెట్టే విధానం ఉంటుంది. కొంతమంది ముత్తైదువులు కేకేసి ఇంటికి కేకేసి శనగలను ఏదో వాయినాలనే ఏ వేసుకుంటారు. అవి ఇచ్చిన తర్వాత భోజనం కూడా పెడతారు. ఆ భోజనం పెట్టే దగ్గర రవ్వ లడ్డు రవ్వ లడ్డు అనేది చేయండి. రవ్వ లడ్డు అనేది చేసి ఆ రవ్వ లడ్డుని పెట్టండి. ముఖ్యంగా స్వీట్లో రవ్వ లడ్డు అనేది ఉండాలి. ఆ రవ్వ రవ్వ అనగానే ఎంతో ఉన్నతమైనది కాబట్టి అమ్మవారికి కూడా ఆ రవ్వ లడ్డు అంటే చాలా ఇష్టం. కాబట్టి రవ్వ లడ్డూని భోజనంలో పెట్టి వాళ్ళని సత్కరిస్తే, భోజనం పెట్టలేదండి, తాంబూలం ఇస్తున్నారు కదా, ఆ తాంబూలంలోని కొన్ని శనగలు ఏ వేస్తారు కదా, అందులో ఒక రవ్వ లడ్డు పెట్టండి మీరు చేసి చక్కగానే, అదే వైనం ఇవ్వండి, అలా చేయండి. ఈ యొక్క శ్రావణ మాసం అన్ని వారాలు కూడా శుక్రవారాలు అంటే మేము శ్రావణ శుక్రవారం నాడు లక్ష్మి వరలక్ష్మి వ్రతం ఒక రోజే చేస్తామని అని కాదు, ప్రతి వారం చేయాలి. చేసినందువల్ల ఈ యొక్క దోష భర్తలకు మగవారికి వచ్చే దోషాలు కూడా తొలగించడానికి ఇది అనుకూలవంతమైన పరిస్థితి వస్తుంది పరిస్థితి వస్తుంది. అయితే ఏమండి ఆడవారికి చెప్పారు, మరి మగవారికి చెప్పలేదు, మగవారు ఏ పూజలు చేయక్కర్లేదంటారా, వాళ్ళు మామూలుగా తిరిగేచ్చంటారా అంటారు. అలా ఎందుకంటాను నేను? వారికి చెబుతాం. ఎలా చెప్పాలి అంటే వాళ్ళు దత్తాత్రేయుడు సాయిబాబా గుడిలో ఉన్న దత్తాత్రేయుడి దగ్గరికి వెళ్ళి ఆవు పాలన తీసుకెళ్ళి ఆ ఆవు పాలతోటి దత్తాత్రేయుడికి అభిషేకాన్ని చేపించండి. ఏ రోజు చేపించాలి? మరి వారం చెప్పలేదు మీరు, ఏ వారం చేయించాలని చెప్పి మళ్ళీ మీరు నన్ను అడుగుతారు. కాబట్టి బుధవారం నాడు చేయించండి. ఆవు పాలనతో తీసుకెళ్ళి దత్తాత్రేయుడికి బుధవారం కానీ గురువారం కానీ, బుధవారం అయినా పర్వాలేదు, గురువారం అయినా పర్వాలేదు, ఈ రెండు వారాలు ఏదో ఒక వారం మీకు అనుకూలవంతమైన వారంలో చేయించండి. ఆవు పాలతో అభిషేకం చేసిన తర్వాత దత్తాత్రేయుడికి ఆ రోజు నాడు బుధవారం నాడు చేస్తే పెసరపప్పులోని ఒక ఆకుకూర, గోంగూర కాని ఆకుకూర, వేరే ఆకుకూర, పాలకూర ఉంటుంది, మెంతికూర ఉంటుంది, చుక్కకూర ఉంటుంది, బచ్చల కూర ఉంటుంది, ఏ ఉంటాయి. ఆ కూరతో ఆకు వేసిన పప్పుని కంపల్సరీగా తినాలి. పెసరపప్పు బుధవారం నాడు పెసరపప్పు ఉండాలి, గురువారం నాడు కందిపప్పు ఉండాలి.
ఆకుకూర కంపల్సరీ తినాలి. ఈ యొక్క విధంగా చేస్తే అన్ని రకాలుగా కూడా యోగదాయకమైన స్థితిని పొందుతారు. ఈ యొక్క కన్యరాశి వారికి శుభదాయకమైన ఫలితములు రావడము, అత్యధికమైన లాభదాయకాలు పొందడము, వ్యా వ్యాపార వ్యవహారాల్లో కూడా ఉన్నతమైన స్థానాలకు వెళ్ళడము అనేది సాగుతుంది. కాబట్టి ఈ యొక్క ఆచరణాత్మకంగా నేను నేను చెప్పిన విషయాన్ని ఆచరణాత్మకంగా మీరు చేసి శుభ ఫలితాలు పొందుతారని మనసా వాచా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.